Hi friends, welcome to my channel Maa Atha Recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1 కప్ వరకు సేమియాని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బీన్స్, క్యారెట్, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 1.25 కప్పు వరకు నీళ్ళను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి.
రుచి చూసి ఉప్పును కూడా వేసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న సేమియాను వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సేమియా అనేది చక్కగా ఉడికిపోయిందండి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సేమియా ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.